mohidin గారు, ఓ ఎలక్షన్ సమయము ఒక అందరి మధ్యలో ఉండే ప్రశ్న ఏమంటే, ఓటుకు డబ్బు తీసుకొని ఓటు వేయచ్చా? దాని గురించి కాస్త వివరిస్తారా?
ఎవరిలోనైతే వాగ్దానం పట్ల గౌరవ గౌరవం లేదో అతనిలో దీన్ ధర్మం లేదని, ఇస్లాం లేదని తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఈ ఓటు అనేది మన పూర్వీకులు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారితో పోరాటం చేసి స్వాతంత్రం సాధించుకున్న తర్వాత మన పరిపాలన మనం చేసుకునే దానికోసము ఒక రాజ్యాంగాన్ని రచించుకోవడం జరిగింది. ఆ రాజ్యాంగంలో దేశంలో ఉన్న ప్రజలందరికీ అమానతుగా ఓటును ప్రసాదించడం జరిగింది. ఈ ఓటు ఎటువంటిదంటే, ఏ విధంగానైతే మనకు ఆత్మాభిమానం ఉందో, ఏ విధంగానైతే మన శీలాన్ని కాపు కాపాడుకోవడం మన బాధ్యతగా ఉందో, ఈ ఓటు అనేది అమ్ముడుపోయే వస్తువు కాదు. అందుకోసము మేము ఈ ఓటును సరి అయిన వ్యక్తిని ఎన్నుకునే దానికోసము మనకు ప్రసాదించిన తెలివితేటలు, వివేకము, జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించి ఏ నాయకుడైతే, ఏ పార్టీ అయితే మనకు మేలు చేకూరుస్తుందో, దేశంలో ప్రజలందరినీ సుభిక్షంగా ఉండే విధంగా సోదర భావంతో ఐకమత్యంగా ఉండేదానికోసం బాగుంటుందో ఆ పార్టీని ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా కొందరు మనువాదులు దేశంలో ప్రజల మధ్య చిచ్చులు పెట్టి విద్వేషాలు పెంపొందింపజేసి కిరాతకమైన దుర్మార్గాలు చేసి ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని అగౌరవం పాలు చేయడం మనం చూస్తున్నాం. ఈ పవిత్ర భారతదేశాన్ని అపవిత్రం చేయడం మనం చూస్తూ ఉన్నాము. కానీ ఈరోజు కూడా నూటికి తొంభై శాతం ప్రజలు పేదరికంలో ఉండడం వల్ల విధి లేని పరిస్థితిలో కొంతమంది వ్యక్తులు తమ ఓటును అమ్ముకుంటున్నారు. కానీ ధర్మం ప్రకారము, దైవదేశాల ప్రకారం మనం చూసినట్లయితే ఈ ఓటు అనేది అమ్ముకోవడం అనేది చాలా ఘోరమైన విషయం. ఏ విధంగానైతే ఒక స్త్రీ తన తన శీలాన్ని పోగొట్టుకోవడం ఎంత ఘోరమైన పాపమో, అదేవిధంగా ఓటును డబ్బుకు అమ్ముకోవడం అనేది కూడా ఘోరమైన పాపం అని పండితులు తెలియ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ధర్మ గ్రంథాల్లో మనం చూసినట్లయితే కారుణ్య ప్రభు అయిన దైవము పవిత్ర quran లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఓ ప్రవక్తలారా, మేము ప్రసాదించిన శుభప్రదమైన వస్తువులనే మీరు భుజించండి. ఓ విశ్వసించిన ప్రజలారా, మేము మీకు ప్రసాదించిన ధర్మసమ్మతమైన వస్తువులనే మీరు తినండి. మీరు ధర్మ మార్గంలో సంపాదించండి, అన్యాయంగా దౌర్జన్యంగా మీరు సంపాదించగాకండి అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే అధర్మంగా సంపాదిస్తారో అది తనకు కానీ తన సంతానానికి కానీ తన భార్య బిడ్డలకు కానీ మేలు చేకూర్చదని కూడా ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అందుకోసము మనం ఏదో ఫ్రిడ్జ్ కొనుక్కుంటామనో, లేకపోతే ఒక సైకిల్ మోటార్ కొనుక్కుంటామనో, ఒక టీవీ కొనుక్కుంటామనో, ఒక వాషింగ్ మిషన్ కొనుక్కోవాలనో, లేదా ఒక ఆరోగ్యం వైద్యం చేయించుకోవాలనో వివిధ కారణాల వల్ల మనం ధనం తీసుకున్నట్లయితే అది హండ్రెడ్ పర్సెంట్ అధర్మమైన సంపాదనే.
ముఖ్యంగా ఎవరైతే తమకు తాము మంచివారుగా భావిస్తున్నారో, తమకు తాముగా విశ్వ విశ్వాసులుగా భావిస్తూ ఉన్నారో అటువంటి వారు ఇటువంటి అపరిశుద్ధమైన అధర్మమైన సంపాదన నుంచి తమను తాము తాము కాపాడుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా పవిత్ర quran లో సూరతు నమ్ల్ అని ఒక సూరా ఉంది. నమ్మల్ అంటే చీమ. ఇది అత్యంత చిన్న జీవరాశి అయినప్పటికీ quran లో ప్రస్తావించేదానికి కారణం ఏమంటే, హజరత్ సులైమాన్ అలైహిస్సలాం గారికి కూడా గొప్ప రాజ్యాన్ని ప్రసాదించడం జరిగింది, గొప్ప అధికారాన్ని ప్రసాదించడం జరిగింది. ఒక సందర్భంలో ఆయన సైన్యంతో వచ్చేటప్పుడు ఆ చీమ, రాణి చీమ ఏదైతే ఉందో తమ తోటి చీమలతో ఈ విధంగా చెప్తుంది. ఏమని చెప్తుందంటే, సులైమాన్ అలైహిస్సలాం గారి యొక్క సైన్యం వస్తుంది, ఆ గుర్రపు డెక్కల కింద కాళ్ళ కింద మేము నలిగిపోయి చనిపోయేదానికి అవకాశం ఉంది, మీరు తొందరగా గుహలలోకి దూరి వెళ్ళండి అని చెప్పడం జరుగుతుంది. మరి పవిత్ర quran లో ఈ విషయం చెప్పే ముఖ్యమైన కారణం ఏమంటే, ఒక చిన్న జీవి అయినప్పటికీ అది తన జాతి యొక్క శ్రేయస్సు కోరింది. హజరత్ సులైమాన్ అలైహిస్సలాం గారికి కారుణ్య ప్రభు అయిన దైవము రాజ్యాన్ని ప్రసాదించడంతో పాటు చెట్లు, పుట్టలు, పక్షులు వీటన్నిటితో మాట్లాడి వినే అర్థం చేసుకునే శక్తి సామర్థ్యాలు కూడా దైవం ఆయనకు ప్రసాదించాడు. అటువంటి ఘనమైన అధికారాన్ని ఆయనకు ప్రసాదించాడు. మరి రాణి చీమ చెప్పిన ఈ మాట విని ఆయన అర్థం చేసుకొని దైవానికి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఆయన, దైవమా, నువ్వు నాకు అనుగ్రహించిన ఈ పరిపాలన ఏదైతే ఉందో, ఈ రాజ్యం ఏదైతే ఉందో, ఈ అధికారం ఏదైతే ఉందో, నేను నీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అంటాడన్నమాట. మరి ఇక్కడ చెప్పే విషయం ఏమంటే, మనము అతి సూక్ష్మమైన ఒక జీవి, ఒక చీమ తన జాతి ప్రయోజనాన్ని కోరింది. మరి మనము ఓటు వేసుకునేటప్పుడు, ఓటు వినియోగించుకునేటప్పుడు ఎవరికి వేస్తున్నాము, మనము ఎవరిని నాయకునిగా ఎన్నుకోవాలనుకుంటున్నాము? దేశాన్ని విచ్ఛిన్నం చేసే వాళ్ళన్నా, విద్వేషాలు పెంపొందించేవారన్నా, ప్రజల్లో విభేదాలు సృష్టించేవారినా, పొట్లాటలు పెట్టి మానభంగాలు చేసి స్త్రీలను ఊరేగింపు ఊరేగించి చేయడము, మానభంగాలు చేయడము, ఆరాధనలను కాల్చడము, గృహాలను కాల్చివేయడము, మణిపూర్లో జరిగిన విషయాలన్నీ మనం చూసాం. మరి ఇటువంటి పార్టీ, ఇటువంటి నాయకుల్ని మనం ఎన్నుకోవాలనా, లేక నీతివంతులైన ధర్మపరాయణులైన నాయకుల్ని ఎంచుకోవాలా అనేది మనకు స్వేచ్ఛ ఉంది. మరి ఈ ఓటు మనకు అమానతు కాబట్టి ఇది ఎన్నో పోరాటాలు చేసి స్వాతంత్రం సిద్ధించి సిద్ధించిన తర్వాత డాక్టర్ అంబేద్కర్ గారు ఆయన వర్ణ వ్యవస్థలోని నిచ్చెనమెట్టు కుల వ్యవస్థలో ఉన్న దుర్మార్గాలు ఆయన చూసినాడు కాబట్టి, అనుభవించినాడు కాబట్టి ప్రతి మానవునికి ఓటు హక్కు ఉండాలా అనే ఉద్దేశంతో ఆయన రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి హక్కు కల్పించడం జరిగింది. కానీ ఈరోజు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, ఈ ఓటును మనం సద్వినియోగం చేసుకోకపోయినట్లయితే, ఇవే చివరి ఎన్నికలు అయ్యేదానికి కూడా అవకాశం ఉంది. అందుకోసము ప్రజల శ్రేయస్సు కోరే పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి మనము ఓటు వేయవలసిన అవసరం ఉంది. మనము ఆశలకు, ప్రలోభాలకు, భయానికి లొంగిపోయి, బలవంతానికి లొంగిపోయి, డబ్బుకు అమ్ముడుపోయి మనము ఓటు వేసినట్లయితే మనము ఆత్మలకు ద్రోహం చేసుకున్న వారమని కారుణ్య ప్రభు అయిన దైవము quran లో తెలియజేయడం జరిగింది. అందుకోసము మనము ప్రలోభాలకు లోను కాకుండా ఏదైతే డబ్బు అక్రమ మార్గంలో వస్తుందో అది విశ్వాసులకు మంచి చేయదు కాబట్టి, దానివల్ల చెడే కలుగుతుంది కాబట్టి ఆ ధనం గురించి మనము ఆశ పెట్టుకోకూడదు. అందుకోసము నీతివంతులైన ప్రజల్ని ఎన్నుకొని రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మంచి పరిపాలన చేసే పార్టీలు ఏవైతే ఉన్నాయో, నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని ఎన్నుకోవలసిన బాధ్యత ఉంది. ఇటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అన్ని విషయాలు ఒకే సందర్భంలో చెప్పుకునేదానికి ఆస్కారం లేదు కాబట్టి దైవ చిత్తం అయితే ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు మున్ముందు కూడా వస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరికీ పరలోకంలో మోక్షం కలగాలని దయని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.